హాయ్, హలో. నేను ఇప్పుడు వాళ్ళ ఈరోజు వసుంధర సీరియల్కి వచ్చాను. ఆ సీరియల్లో మా ప్రాంప్టర్ గారు దుర్గేష్ గారు మాకు చాలా బాగా ప్రాంప్ట్ చేస్తారు. మాకంతా బాగా ముందుగానే ప్రిపేర్ చేసి మరీ చెప్పిస్తారు. చాలా thanks అండి. అలాగే మరి ఈవిడనండి వసుంధర, మా లక్ష్మి. వసుంధర అంటేనే భూమి, భూమాత, మా లక్ష్మి అన్నమాట, బంగారు తల్లి. చూశారు కదా. అలాగే ఇక్కడ ఇంకొక బంగారు తల్లి ఉంది. ఈవిడ సెకండ్ హీరోయిన్ సుజాత. చూసారా? మేము వాళ్ళ వీళ్ళందరితోటి చాలా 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 హ్యాపీగా ఉన్నాము. అలాగే ఆ, ఆ, రా రా మేకప్.
మా మేకప్.
ఈయన మా మేకప్ మేకప్ బాబు. బాగున్నా నాన్న? చక్కగా మరి అందరికీ మేకప్ చేసి అందం అందంగా చూపిస్తున్నారు కదా, thank you బాబు.
Hair dresser.
అలాగే ఈ పాప కూడా, మీరేం చేస్తున్నారమ్మా?
Hair dresser.
ఆ, చూడండి, ఏం కూడా ఉన్నారు. అందరితోటి చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నా. సరే, మీరు ఇవన్నీ చూసారు కదా. ఓ, ఇదంతా కూడా మా సెట్. మా డైరెక్టర్ అందరూ ఉన్నారు, మా డైరెక్టర్ గారు ఉన్నారు, అలాగే మా ఆ, ఇంకెవరు అందరూ ఉన్నారు. అందరినీ ఒకసారి చూడండి. మా డిఓపి గారు అందరూ ఉన్నారు. అందరినీ ఒకసారి మీరు కూడా చూసి ఆనందించండి. బాయ్. ఇటు పక్కకి తిప్పు. బాయ్.